జేఈఈ మెయిన్స్ మొదటి విడత పరీక్షా ఫలితాల్లో S.R కళాశాల విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. ఈ మేరకు S.R విద్యా సంస్థల core dean Arvind, zonal incharge పూర్ణచంద్రరావుతో పాటు ఇతర అధ్యాపక బృందం ప్రతిభ కనబరిచిన విద్యార్థులను బుధవారం బృందావన గార్డెన్స్ లోని కళాశాలలో అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగసిద్ధార్థ భౌతిక శాస్త్రంలో 100% పర్సంటేజ్ సాధించాడని చెప్పారు. అదేవిధంగా ఐదుగురు విద్యార్థులు 99 పర్సెంటేజ్, 10 మంది విద్యార్థులు 98 పర్సెంటేజ్, 50 మంది విద్యార్థులు 95 పర్సెంటేజ్ సాధించారని అన్నారు. Deputy general manager Govardhan Reddy, Venkataramana, డీన్లు అప్పిరెడ్డి, అశోక్ రెడ్డి, ప్రిన్సిపల్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ప్రకటించినటువంటి జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 ఫలితాలలో S.R విద్యా సంస్థలకు సంబంధించి నాగసిద్ధార్థ 99.97 పర్సంటైల్ సాధించటం, ఫిజిక్స్లో 100 పర్సంటైల్ సాధించినందుకు ప్రత్యేక అభినందనలు S.R యాజమాన్యం తరపు నుండి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అలానే ఏపీ విభాగానికి సంబంధించి, AndhraPradesh విభాగానికి సంబంధించి 99 పర్సంటైల్ అబౌవ్ ఐదుగురు విద్యార్థులు, 98 పర్సంటైల్ అబౌవ్ 10 మంది విద్యార్థులు, 95 పర్సంటైల్ అబౌవ్గా మొత్తం 50 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మా విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. అలానే ఈ విజయానికి సహకరించినటువంటి మా అడ్మినిస్ట్రేటివ్ టీం మరియు ఫ్యాకల్టీ బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా విద్యార్థులందరూ సాధించిన ఈ ఘన విజయాన్ని పురస్కరించుకొని మీ ముందుకు రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి ఫలితాలు. గత సంవత్సరం ఈ సందర్భంలో 99 పర్సెంటేజ్ అబౌవ్ ఇద్దరు విద్యార్థులతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ సంవత్సరము ఐదుగురు విద్యార్థులు 99 పర్సెంటేజ్ అబౌవ్ సాధించడం మా యొక్క కృషికి, మా విద్యార్థులు, మా ఫ్యాకల్టీ బృందం యొక్క సమిష్టి కృషి వల్ల ఈ విజయం సాధించడం జరిగింది.
నిన్న ప్రకటించిన జేఈ మెయిన్స్ 2025 సంవత్సరానికి S.R విద్యా సంస్థల తరపున దాదాపు 25 మంది విద్యార్థులు 99% పైన రావడం జరిగింది. S.R Guntur తరపున మా విద్యార్థులు దాదాపు ఐదుగురు విద్యార్థులు 99 ఆ పైన రావడం జరిగింది. 90% పైన దాదాపు 150 మంది విద్యార్థులు ఆల్మోస్ట్ సీటు సాధించే దిశగా ఉన్నారు పిల్లలు. కేవలం మేము సాధారణమైన విద్యార్థులు, ఎటువంటి ఐఐటి ఫౌండేషన్ లేని స్టూడెంట్స్ని మేము దాదాపుగా ఇంతమంది స్టూడెంట్స్ ఐఐటి ప్రతిష్టాత్మకమైన జేఈ మెయిన్స్ కానీ, జేఈ అడ్వాన్స్లో కానీ సీటు వచ్చే విధంగా కోచింగ్ ఇవ్వడం జరిగింది. జేఈ అడ్వాన్స్తో పాటుగా గత 4 సంవత్సరాలుగా ఎస్ఆర్ Guntur విద్యా సంస్థలో ఐపీ విధానం, ఐపీ కానీ, జేఈ మెయిన్స్ కానీ, ఎంసెట్ కానీ, అడ్వాన్స్ కానీ ప్రతి విభాగంలో మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించజరుగుతున్నది.
ఈ కాలేజీ కరికులం వీటన్నిటి వల్ల, టీచర్స్ సపోర్ట్ వల్ల నేను 99.36 సాధించగలిగాను. ఏప్రిల్లో ఇంకా బాగా చేయాలని ఆశిస్తున్నాను.
ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా తల్లిదండ్రులు వాళ్ళందరికీ కూడా నాకు ప్రోత్సహించినందుకు మా మేనేజ్మెంట్కి అందరికీ ధన్యవాదాలు తెలియ.